Welcome to Manrobo. పరమ పవిత్రమైన తిరుమల తిరుపతి దివ్యక్షేత్రం, స్వామివారి మేలుకొలుపు, వీనుల విందుగా సుప్రభాతం, సాక్షాత్తు శ్రీనివాసుడు కొలువైన చోటు. భక్తి ప్రపత్తులతో స్వామివారి దర్శనం చేసుకోగానే స్వామివారి ప్రసాదం. ప్రపంచంలో భక్తులు ఇష్టపడే తిరుపతి లడ్డు కళ్ళకు అద్దుకొని ఆ ప్రసాదాన్ని స్వీకరిస్తున్నప్పుడు కలిగే భావన ఆధ్యాత్మికం, అనుభవ వేద్యం. తిరుపతి లడ్డూని ఇష్టపడిన వారెవరు? తిరుపతి లడ్డు తయారీ కోసం ఉపయోగించిన నెయ్యిలో జంతువుల కొవ్వు కల్తీ అయ్యాయనే వార్తల నేపథ్యంలో ఈ అంశానికి సంబంధించిన వార్తల కోసం ఎక్కువ మంది సెర్చ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో తిరుపతి లడ్డు గూగుల్ ట్రెండ్స్లో నిలిచింది. తిరుపతి లడ్డు నాణ్యత National Dairy Development Board C A P lab test రికార్డుకు సంబంధించిన వార్తల కోసం ఎక్కువ మంది సెర్చ్ చేస్తున్నారు. కర్ణాటక, పుదుచ్చేరి, తమిళనాడు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో తిరుపతి లడ్డు వార్తల కోసం ఎక్కువగా సెర్చ్ చేస్తున్నారు. ఈ వివాదాన్ని పక్కన పెట్టి తిరుపతి లడ్డు చరిత్రను తెలుసుకుందామా? ఆ స్వామివారి ప్రసాదాన్ని గుర్తు చేసుకుంటూ తిరుమల తిరుపతి లడ్డు విశిష్టత తెలుసుకుందాం. మీకు తెలుసా, తిరుపతి లడ్డూకు మూడు వందల ఏళ్ల చరిత్ర ఉంది. తిరుమల శ్రీవారి ప్రసాదంగా లడ్డూ పంపిణీ సుమారుగా మూడేళ్ల మూడు వందల ఏళ్ల కిందటే ప్రారంభమైంది. ఆ విశేషాలను తెలుసుకుందాం. తిరుపతి లడ్డూ గురించి మీకు తెలిసిన సమాచారాన్ని, అలాగే తిరుపతి లడ్డూపై మీ స్పందనను, తొలిసారి తిరుపతి లడ్డు మీరు చూసింది ఎప్పుడు, ఆ ప్రసాదాన్ని స్వీకరించింది ఎప్పుడు, ఆ అనుభవాలు, దివ్యానుభూతి కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. గోవింద నామస్మరణతో మీ స్పందన కూడా తెలియజేయవచ్చు. ఇక తిరుపతి లడ్డు గురించి తెలుసుకుందామా?
శ్రీ వెంకటేశ్వర స్వామి ప్రత్యక్షంగా కొలువున్న క్షేత్రం తిరుపతి. తిరుమల వెంకటేశ్వరుని ఆలయంలో ప్రతిరోజు నైవేద్యంగా లడ్డును సమర్పిస్తారు. ఈ శ్రీవారి లడ్డుకు సుమారు మూడు వందల సంవత్సరాల చరిత్ర ఉందని మీకు తెలుసా? స్వామికి లడ్డును నైవేద్యంగా సమర్పించే ఆచారం పదిహేడు వందల పదిహేను ఆగస్టు రెండవ తేదీన ప్రారంభమైంది. తిరుమల తిరుపతి దేవస్థానం వారి చేత పోటు అనే పిలువబడే ఆలయ వంటగదిలో లడ్డు ప్రసాదాన్ని తయారు చేస్తారు. పది టన్నుల శనగపిండి, పది టన్నుల పంచదార, ఏడు వందల కిలోల జీడిపప్పు, నూట యాభై కిలోల యాలకులు, ఐదు వందల లీటర్ల నెయ్యి, ఐదు వందల కిలోల పంచదార మిఠాయి, ఐదు వందల నలభై కిలోల ఎండు ద్రాక్ష. ఈ వస్తువులన్నింటినీ దేవస్థాన యాజమాన్యం వారు టెండర్ల ఆధారంగా వార్షిక ప్రాతిపదికన కొనుగోలు చేస్తుంది. ఈ పదార్థాల జాబితాను దిట్టం అని పిలుస్తారు. సుమారు ఆరు వందల ఇరవై మంది వంటవారు లడ్డుపోటులో పనిచేస్తారు. వీరిని పోటు కార్మికులని పిలుస్తారు. వీరిలో నూట యాభై మంది రెగ్యులర్గాను, మూడు వందల యాభై మంది కాంట్రాక్ట్ పద్ధతిలో పనిచేస్తారు. వీరిలో రెండు వందల నలభై ఏడు మంది చెఫ్లు కూడా ఉంటారు.
తిరుపతి లడ్డు మూడు రకాలైన వైవిధ్యాలలో ఉంటుంది. మొదటిది ప్రోక్తం లడ్డు. ఇది ఆలయాన్ని దర్శించే భక్తులందరికీ క్రమం తప్పకుండా అందజేయబడుతుంది. పెద్ద ఎత్తున తయారు చేసే ఈ లడ్డులు అరవై నుండి డెబ్బై గ్రాముల బరువు ఉంటాయి. రెండవది ఆస్థానం లడ్డు. ఇది పండుగల సమయంలోనూ ప్రత్యేక సందర్భాల్లో మాత్రమే తయారు చేస్తారు. అధికమైన జీడిపప్పు, బాదం పప్పు, కుంకుమ పువ్వుతో తయారు చేసే ఈ లడ్డు సుమారు ఏడు వందల యాభై గ్రాముల బరువు ఉంటుంది. మూడవది కళ్యాణోత్సవం లడ్డు. తక్కువ సంఖ్యలో తయారు చేయబడే ఈ లడ్డు కళ్యాణోత్సవంలోనూ మరికొన్ని ఆర్జిత సేవలలో మాత్రమే భక్తులకు అందజేస్తారు. ఈ లడ్డు సుమారు పదిహేను రోజుల పాటు నిల్వ ఉండేటట్టు దేవస్థాన యాజమాన్యం ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటుంది. దేవస్థానం వారు రోజుకు సగటున మూడు లక్షల లడ్డూలను పోటులో తయారు చేస్తారు. ప్రస్తుతం ఉన్న పోటు రోజుకు ఎనిమిది లక్షల లడ్డులను తయారు చేయగల సామర్థ్యం ఉంది. ఈ లడ్డు పోటు మనం ఆలయ సంపంగి ప్రదక్షిణం వద్ద చూడవచ్చు. ఇందులో మూడు కన్వేయర్ బెల్టులు అమర్చబడి ఉంటాయి. వీటిని లడ్డులను పోటు నుండి కౌంటర్లకు తీసుకెళ్లడానికి ఉపయోగిస్తారు. ఇందులో మొదటి కన్వేయర్ బెల్టును రెండు వేల ఏడవ సంవత్సరంలో అమర్చారు. ఇది కేవలం లడ్డులను మాత్రమే బదిలీ చేయగలిగేది. రెండవ కన్వేయర్ బెల్టు రెండు వేల పదో సంవత్సరంలో అమర్చబడింది. ఇది లడ్డులను, బూందీలను బదిలీ చేసేది. ఇవి రెండు సరిగా పనిచేయనందున రెండు వేల పద్నాలుగులో మూడవ కన్వేయర్ బెల్టును పోటులో అమర్చారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగవ సంవత్సరం క్రిందటి వరకు లడ్డులను వండటానికి నిప్పు కలపను మాత్రమే ఉపయోగించేవారు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగవ సంవత్సరం తర్వాత ఎల్పిజి గ్యాస్ను వాడటం మొదలుపెట్టారు. రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో తిరుపతి లడ్డులకు పేటెంట్ హక్కు లభించింది. దీనివల్ల ఇతరులు తిరుపతి లడ్డు అని పేరు పెట్టకుండా నిరోధించబడింది. రెండు వేల పదిహేడులో తిరుపతి లడ్డు ఉన్న పోస్టల్ స్టాంపును ఇండియా పోస్ట్ ఆవిష్కరించింది.